ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందించేందుకు గోదావరి, కృష్ణానదులపై నిర్మించే ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజలకు ప్రయోజనం కలిగేలా జీఎస్టీ ధరల్లో మార్పులు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. వ్యవసాయ యాంత్రీకరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని రాష్ట మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. తెలంగాణలో రైల్వే సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి వెల్లడించారు. ఉల్లి రైతులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందించేందుకు గోదావరి, కృష్ణా నదులపై నిర్మించే ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిన్న నిర్వహించిన doctor YS Rajasekhara Reddy memorial award 2025 కార్యక్రమంలో పాల్గొని పురస్కారాలను ముఖ్యమంత్రి ప్రదానం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు అనుగుణంగా చేపట్టిన ప్రాణహిత చేవెళ్ల, శ్రీశైలం ఎడమగట్టు కాలువ ప్రాజెక్టు, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తెలియజేస్తూ,
తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టి చివరి ఆయకట్టు తాండూరు వరకు, రంగారెడ్డి జిల్లా వరకు తరలించాలని చేసిన ఒక గొప్ప ప్రణాళిక ప్రాజెక్టును కడతాం. రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ల, వికారాబాద్, పరిగి, తాండూరు, కొడంగల్ కొంత ప్రాంతానికి గోదావరి జలాలను తరలించడం ద్వారా రైతాంగానికి చేయదలుచుకున్న మేలు కొనసాగించాలని ఈ రోజు గోదావరి జలాల మీద ప్రాజెక్టును కడతామని చెప్పి నేను వేదిక మీద నుంచి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇదే కాదు, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఎస్ఎల్బిసి టన్నెల్ ని మా ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాము.
కాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో నూతనంగా నిర్మించిన గృహాలను ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభిస్తారు. ప్రజలకు ప్రయోజనం కలిగేలా, చిన్న పరిశ్రమలకు ఉపయోగపడేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరిన విధంగా వస్తుసేవల పన్ను జీఎస్టీ ధరల్లో మార్పులు చేయాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాశారు. పన్ను చెల్లింపుదారులకు అనువైన పరిస్థితులు కల్పించేలా రాష్ట అవసరాల మేరకు రాష్ట ప్రతిపాదనలను పరిశీలించి అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. చేనేత ఉత్పత్తులు, వ్యవసాయానికి ఉపయోగించే యంత్ర పరికరాలపై జీఎస్టీని పూర్తిగా మినహాయించాలని ఆ లేఖలో కోరారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఇంకా 1800 ఎకరాల భూ సమీకరణ చేపట్టాల్సి ఉందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ 52వ సమావేశం నిన్న నిర్వహించారు. అనంతరం నారాయణ పాతికేయులతో మాట్లాడుతూ,
ఈ అమరావతి క్యాపిటల్ సిటీ ఈ 217 చదరపు కిలోమీటర్లో ల్యాండ్ పుల్లింగ్ చేసి ట్రంక్ రోడ్స్, లేఅవుట్ రోడ్స్ చేస్తున్నాము. దాంట్లో కొద్ది మంది ల్యాండ్ ఇవ్వాలి. అయితే వాళ్ళందరినీ కూడా ల్యాండ్ పుల్లింగ్ రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాం. వర్క్స్ ముందుకు పోతున్నాయి కాబట్టి ఎక్కడైతే ల్యాండ్ పుల్లింగ్ ఇవ్వలేదో, వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ రాదలుచుకున్నారో వాళ్ళ దగ్గర ల్యాండ్ అక్విజిషన్ తీసుకోమని, ల్యాండ్ అక్విజిషన్ పెట్టుకోమని సిఆర్డీఏకి అథారిటీ అప్రూవల్ ఇచ్చింది. కాబట్టి నేను రైతు సోదరులందరూ కూడా మరొకసారి చెప్పేది, మీకు చాలా బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
వ్యవసాయ యాంత్రీకరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా జామి మండలం మొక్కాస్వలస గ్రామంలో కిసాన్ డ్రోన్లను లబ్దిదారులకు మంత్రి నిన్న అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద జిల్లాలో 24 డ్రోన్లను లబ్దిదారులకు అందిస్తున్నామని చెప్పారు. ఎరువులు, పురుగుమందులను వేగవంతంగా పిచికారీ చేసేందుకు డ్రోన్ల వినియోగం పెరగాల్సిన అవసరముందని అన్నారు. రైతులు ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలని మంత్రి కోరారు. రాయచోటి అభివృద్దికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ రాయచోట్లో నూతన RTC bus stand, indoor stadium ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని, త్వరలోనే పనులను ప్రారంభించనున్నామని తెలిపారు. ఆయుష్ వైద్య కళాశాల ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నామని మంత్రి తెలుపుతూ,
ఈ నెల 11వ తారీఖున ఏదైతే మన రాయచోటి నియోజకవర్గానికి 24 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసే చర్యలు తీసుకుంటున్నాం. యునాని మెడికల్ కాలేజ్ కూడా రాయచోటి యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఒకటిగా ఉంటుంది. రాబోయే కాలంలో ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో పంచాయతీ, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ మండలం ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలా.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో రైల్వే సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. అమృత్ భారత్ పథకం కింద మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో చేపట్టిన పునరాభివృద్ది పనులు 92% పూర్తయ్యాయని తెలుపుతూ స్టేషన్ భవనం, వెయిటింగ్ హాల్ ఫోటోల్ని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా విడుదల చేశారు. 2,64,00,000 రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన అత్యాధునిక సౌకర్యాలతో త్వరలోనే ఈ స్టేషన్ ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఉల్లి రైతులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాలలో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉల్లి రైతుల నుంచి మార్క్ఫెడ్ ద్వారా ఇప్పటికే ఉల్లి పంటను ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని అన్నారు. ఇతర రాష్ట్రాల్లో దిగుబడి పెరగడంతో ధరలు తగ్గాయని మంత్రి వివరించారు.
తెలంగాణలో ఆరోగ్యశ్రీ పథకానికి అదనంగా నిధులు కేటాయించనున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. మహబూబాబాద్లో నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలలకు అనుబంధంగా నిర్మించిన వసతి గృహాల భవనాలు, 50 పడకలతో నిర్మించిన అత్యవసర విభాగాన్ని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖతో కలిసి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజనరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రభుత్వాసుపత్రుల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలను అందించనున్నామని చెప్పారు. ఈరోజు ప్రపంచ ఆకాశ హర్మ్యాల దినోత్సవం స్కై స్క్రేపర్స్ డే నిర్వహిస్తున్నారు. బహుళ అంతస్తుల భవన నిర్మాణ పితామహునిగా పేరుగాంచిన అమెరికాకు చెందిన లూయిస్ హెన్రీ సల్లివాన్ జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమం జరుగుతోంది. 1856 సెప్టెంబర్ 3వ తేదీన జన్మించిన ఆయన తన ఇంజనీరింగ్ నైపుణ్యంతో అనేక బహుళ అంతస్తుల భవనాలను తీర్చిదిద్దారు. ప్రస్తుత ఆధునిక జీవన స్రవంతిలో బహుళ అంతస్తుల భవనాలు కీలక భూమిక పోషిస్తున్నాయి. నగరాలు, పట్టణాల్లో బహుళ అంతస్తుల భవనాలే ప్రజలకు తమ తమ ఆర్థిక శక్తిని బట్టి నివాసయోగ్యంగా మారుతున్నాయి. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఒడిశా మీదుగా కదిలే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలియజేస్తూ,
రాబోయే వారం రోజుల్లో మొదటి 2 రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజులోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
మరోవైపు తెలంగాణలోనూ అల్పపీడన ప్రభావంతో ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రతి ఒక్కరికి విద్య అందాలని గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు అన్నారు. విజయనగరం కోటలో గతంలో ఉన్న మోతీమహల్ స్థానంలో 12.75 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన కొత్త భవనాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందించేందుకు గోదావరి, కృష్ణానదులపై నిర్మించే ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజలకు ప్రయోజనం కలిగేలా జీఎస్టీ ధరల్లో మార్పులు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. వ్యవసాయ యాంత్రీకరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. తెలంగాణలో రైల్వే సదుపాయాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి వెల్లడించారు. ఉల్లి రైతులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.